హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Lakshmi tailoring వ్లాగ్స్ అండి నా ఛానల్ పేరు. నేనైతే ఇది నా వీడియో మొదటి వీడియో ఇది. ఇంతకు ముందైతే నేను ఇంతకు ముందైతే నాకు రెండు ఛానల్స్ అయితే ఉన్నాయండి. అయినా ఇదైతే నాది ఈ ఛానల్కి అయితే మొదటి వీడియోనేనండి. అంతకుముందు ఛానల్స్ అయితే ఫస్ట్ ఛానల్ అయితే మా పిల్లలు అయితే ఓపెన్ చేసి అయితే వాళ్ళు చేయడం అయితే చేస్తున్నారు. మా పిల్లలు ఏమన్నారంటే, మమ్మీ నువ్వైతే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చేస్తావు కదా, అలా స్టిచ్చింగ్ వీడియోస్ చేస్తూ నువ్వు కూడా ఒక ఛానల్ అయితే పెట్టమని అయితే అన్నారు. నాకైతే యూట్యూబ్ గురించి అయితే అసలు ఏం తెలియదండి. అయినా సరే మా పిల్లలు అడగటం వల్ల అయితే నేనైతే చేద్దామని అయితే అనుకున్నాను. అలాగే కొత్త ఛానల్ అయితే ఓపెన్ అయితే చేశాను. వన్ మంత్ అవుతుందండి ఓపెన్ చేసి. ఆ ఛానల్ వన్ మంత్ అయిన తర్వాత లైక్లు కూడా బాగా వచ్చినాయి. సబ్స్క్రైబర్స్ కూడా నూట ఇరవై మూడు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చాయి. మళ్ళీ అలాగే వ్యూస్ కూడా అయితే చాలా చాలా వచ్చాయండి. నలభై వేల వ్యూస్కి అయితే వెళ్ళాయి. వన్ మంత్ కూడా అయితే అవ్వలేదు. ఆ సెకండ్ ఛానల్ని అయితే మా పిల్లలు అయితే రీస్టార్ట్ చేసేసారండి. ఆ ఫోన్లో మొత్తం యాప్స్ అయితే అన్నీ పోయాయి. ఈ యూట్యూబ్ ఛానల్ కూడా పోయిందండి. ఫస్ట్ది అయితే ఉంది యూట్యూబ్ ఛానల్. పిల్లలు చేసిన వాటికైతే వ్యూస్ అయితే వెళ్ళట్లేదు. అది వెళ్ళట్లేదని చెప్పి ఈ ఛానల్ అయితే మేము మళ్ళీ చేసాం, సెకండ్ ఛానల్. ఆ ఛానల్ అయితే రన్ అయితే అవుతుంది, బాగా రన్ అవుతుందిలే అనే టైంకి అయితే మా పిల్లలు రీస్టాక్ అయితే చేసేసారు. యాప్స్ అన్నీ పోయాయి. అంటే పాస్వర్డ్ అనేది తెలిస్తే వస్తాయి అని చెప్పి అయితే అన్నారు. ఆ పాస్వర్డ్ అయితే పిల్లలు అయితే క్రియేట్ చేశారండి, నాకైతే తెలీదు. అసలు యూట్యూబ్ ఛానల్ గురించి అయితే నాకు అసలు అంత పెద్దగా అయితే తెలీదు. అయినా సరే మా బాబు మా పెద్ద బాబు అయితే అన్నాడు, మమ్మీ నీకు తెలియపోయినా నాకు కొంత తెలుసు కదా, చేస్తూ ఉంటే అదే తెలుస్తూ ఉండిద్ది అని చెప్పి అయితే అన్నాడు. అంచ అందుకని చెప్పి నేను కూడా అయితే చేద్దామని అయితే అనుకున్నాను. యూట్యూబ్ చేయడం అంటే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. అయినా సరే మనకి యూట్యూబ్ గురించి అయితే తెలియదని చెప్పి నేను ఇంతవరకు యూట్యూబ్ ఛానల్ అయితే చేద్దామని అయితే అనుకోలేదు. మా పిల్లల ఛానల్లో అప్పుడప్పుడు కొంచెం కొంచెం అలా కనపడతా వెళ్ళేదాన్ని. కానీ మనం మన చేతిలో స్టిచ్చింగ్ చేసే పని ఉంది, ఆ వీడియోస్ అయితే పెట్టమని చెప్పి అయితే మా పిల్లలు అనటంతో నేను కూడా చేయాలని అయితే అనుకున్నాను. అదే చేద్దామని చెప్పి సెకండ్ ఛానల్ అయితే ఓపెన్ అయితే చేశానండి. పిల్లలు అయితే ఇలా చేసేసారు. ఆ పాస్వర్డ్ అనేది పిల్లలకి తెలీదు, నాకు తెలీదు. తెలియకపోవడంతో ఆ ఛానల్ అయితే ఇక బ్లాక్ అయిపోయింది. మళ్ళీ ఈ ఛానల్ అయితే నేను ఈరోజే ఓపెన్ చేశానండి. నా ఫస్ట్ది అయితే వీడియో అయితే మీకు పెడదామని చెప్పి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను.
కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకి ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా భర్త సపోర్ట్ అనేది తప్పనిసరిగా ఉండాలండి. భర్త సపోర్ట్ అనేది ఉండటం వల్ల ఏంటంటే మనం వేసే అడుగు ముందుకైతే వేస్తాము, అలాగే మనం అనుకున్న విజయం అయితే సాధిస్తామండి. నా భర్త సపోర్ట్ అయితే నాకైతే ఉందండి. మీరందరూ కూడా నా సపోర్ట్ నా సారీ మీరందరూ కూడా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే నా ఛానల్లో కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్, అలాగే నేను చేసే ప్రతి వీడియోస్ అయితే మీకైతే పోస్ట్ చేస్తానండి. నాకు ఏది మంచి వీడియోస్ అనిపిస్తే అవే మీకు పోస్ట్ చేస్తాను. నా వీడియో నచ్చి నా వీడియో ఏ వీడియోస్ అయినా నచ్చినాయి అనుకుంటే లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల అయితే ఆ లైక్ నలుగురికి అయితే వెళ్తుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అసలు యూట్యూబ్ గురించి అనేది నాకైతే అసలు తెలియదండి. చేస్తూ ఉంటుంటే ఒక్కోటి ఒక్కోటి తెలుస్తుందని చెప్పి అయితే అన్నారు. అందుకోసమైతే నేను ఈ ఛానల్ని అయితే ఓపెన్ చేశానండి. ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. అందరూ కూడా సపోర్ట్ చేయండి friends. Okay friends, bye bye.